ఒక పాప వెళ్ళింది కానీ మా భర్త చనిపోయినాడు. నలుగురు ఆడవాళ్ళు
మీ ఆయన గారు లేరా? చనిపోయినారు. చింతగూడ ఇచ్చావు పాపకి. భర్త చనిపోయినాడు అనమాట.
చనిపోయి మళ్ళీ మన దగ్గరే ఉంది.
మీ దగ్గరే ఉంది. భర్త చనిపోయాక మళ్ళీ ఇంటికి వచ్చేసింది అనమాట. నువ్వు నలుగురు ఆడపిల్లలు నీ దగ్గరే ఉన్నారు.
భూమి ఉంది, మరి బాబు ఉన్నాడు కదా, నేను ఎలా గెలిపోతాను అనుకొని మరి వెళ్ళి
వేరే సంబంధంకి వెళ్ళలేదు. Welcome back to our channel, me chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము ఒక గిరిజన గ్రామానికి వెళ్తే మధ్యన ఒక అవ్వ కలిసిందండి. అదే ఆవులు మేపిస్తూ ఆమె ఏమేమి చెప్పిందో మనం ఒకసారి మళ్ళీ విందామా. ఆమె ఊరు కొరంగూడటండి. మధ్యన కలిసిందండి. ఆమె ఏమేమి చెప్పింది అది కరెక్ట్ వీడియోకి వెళ్ళిపోతాం. అమ్మా ఏం పేరు అమ్మా నీది?
వాళ్ళిద్దరం
ఆరుద్రమ్మా. ఆహా. ఇక్కడ ఏం చేస్తున్నావు?
బక్కలు
పక్కలు మేపించడానికి. ఏదండి ఏదండి పశువులు మేపించడానికి వచ్చిందండి. అదిగోండి అవి, అదిగోండి ఈ అమ్మ ఈ పశువులు మేపించడానికి వచ్చిందటండి. మీదే ఊరమ్మా?
కోరింగుడు ఇల్లు కాదు, ఇల్లు ఇక్కడ ముందారలే ఉన్నది ఒక్క ఇల్లే
ఇక్కడ
ఇటు
ఒక్కిళ్ళేనా? అక్కడ ఎవరు లేరా? ఆహా. అయితే ఒక్కిళ్ళు పూర్వం నుంచి ఆ ఒక్కిళ్ళేనా?
పూర్వం నుండే.
మరి మీరు ఎక్కడికి వెళ్ళలేదా? ఏం వెళ్ళలేదమ్మా?
ఏమి భయమా?
ఒక్కరు ఉన్నారు, ఒక్కిళ్ళే.
ఒక ఇల్లు ఉన్నామంటే బాబు ఉన్నాడు, నలుగురు ఆడవాళ్ళు,
నలుగురు ఆడాలు మీకు.
నేను నీడే మా బాబు పెళ్ళి అయినాడు.
బాబుకి పెళ్ళి అయింది. బాబుకి పిల్లలా?
పిల్లలు ఎట్లేదు, నీడే
నిరుడే పెళ్ళి అయిందా? ఆహాహాహా. అంటే ఒక బాబు నలుగురు ఆడపిల్లలు మీకు. మీ ఆయన గారు లేరా? చనిపోయినారు.
చనిపోయినాడు.
అయితే మీరు అక్కడ ఏం పని చేస్తారమ్మా ఊర్లోన?
ఏం పని చేస్తామంత పొలం పనులు. ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు ఉందా? ఓ ఆరు ఎకరాల భూమి ఉండడం వల్ల అందుకే అక్కడికాంచి ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట నువ్వు.
ఆరు ఎకరాల భూమి, మళ్ళీ అందులో జడ్డోలు గుడ్డోలు ఏ పాపకి మరి తోరింటికి వెళ్ళలేదు. అలాగున్నారా పిల్లలు పట్టుకుని అలా బతుకుతున్నాము.
పిల్లల్ని పట్టుకొని పెళ్ళిళ్ళు ఎవరికి అవ్వలేదు. పిల్లలు అందరూ ఉన్నారు, నలుగురు ఆడపిల్లలు. నలుగురు ఆడపిల్లలు పెళ్ళి కాలేదు ఇంకను.
ఒక పాప వెళ్ళింది కానీ మా భర్త చనిపోయినాడు.
అయ్యో, ఏ ఊరు ఇచ్చావమ్మా?
ఇల్లు మనం సింత కూడా
చింతగూడ ఇచ్చావు పాపకి. ఆ భర్త చనిపోయినాడు అనమాట.
చనిపోయి మళ్ళీ మన దగ్గరే ఉంది.
మీ దగ్గరే ఉంది. అంటే భర్త చనిపోయాక మళ్ళీ ఇంటికి వచ్చేసింది అనమాట. నువ్వు నలుగురు ఆడపిల్లలు నీ దగ్గరే ఉన్నారు.
మనోడు పెద్దోడు అయిపోయినాడు. మరి భూమి ఒక రెండు ఎకరాన్నర ఉంది. అదే నేనేటి వదిలేసి వెళ్ళిపోతాను అనుకొని అది కూడా అలాగే ఉండిపోయింది.
ఓహో, ఆ అల్లుడికి అనమాట రెండు ఎకరాల భూమి ఉంది, ఒక మనవడు. అందుకోసమే ఇంక వేరే వాళ్ళకి వెళ్ళకుండా ఆ భూమి ఉంది కదా,
భూమి ఉంది, మరి బాబు ఉన్నాడు కదా, నేను ఎలా గెలిపోతాను అనుకొని మరి వెళ్ళి
వేరే సంబంధంకి వెళ్ళలేదు. అదండి ఒక్కదే ఇలాగ ఉండిపోయింది. ఆ పాప కూడా ఏంటంటే ఈ అమ్మగారి దగ్గర ఉంటారనమాట, ఈ ముసలమ్మ దగ్గర.
మరి ఈ నాలుగురు ఆడపిల్లలు ఒక్క దగ్గరే ఉన్నాము.
అయితే వరి భూమి ఏముందా లేకపోతే కొండ భూమి ఏముందా మీకు? కొండ పండిస్తారు, కొండ మీద ఏం పంటలు చెయ్యరు.
కొండ మేము ఎటు చెయ్యము నాయన, ఈ పొలం పనులే సరే.
పొలం పనే మీకు ఆరు ఎకరాలు చేసుకుంటే సరిపోద్ది అనమాట.
మరి ఆడోళ్ళు మగవాళ్ళు మా చేస్తాము.
అది. మగ పిల్లలు ఒకడే కాబట్టి ఆడోళ్ళే కాబట్టి
ఒక్కడైతే మరి చేస్తాడు ఆడాయన అనేసి మరి వాళ్ళు గుండుకున్నాము.
హ్మ్. ఆహాహాహాహా! అలాగ ఉండిపోయినారనమాట. అదండి, అలాగే ఉండిపోయినారటండి. హ్మ్. అయితే ఇప్పుడు తిన్నావా?
తినేసా ఇప్పుడు నన్ను.
ఆహా! ఏం కూరమ్మా?
ఏం కూర దొరుకుతాయి కొండ మీద, ఏం కూర దొరుకుతాయి? అది కాసిన శాలంగలు వేసినాము, అవి దవ్వుకొని చేసుకొని కాసిన పకాలు గింజితే తాక్కొని వచ్చినాను.
శలగలంటే ఏం శలగలమ్మా అవి?
ఇవి పెద్ద సెలగలు.
ఇవి పెద్ద శలగలు. హుహు. శలగ గుడ్లున్నాయి. అవి వేసారంటే అవన్నీ ఎక్కలాగారనమాట. ఎక్కలాగితే ఎన్ని ఎకరం ఉంటుందా?
ఉంటాయి, ఒక రెండు పుట్లు దొరికినాయి.
రెండు పుట్లు దొరికాయి. అవి అమ్ముతారా మీరు?
అమ్మడి మీద లేదు నాయన, నూనె ఆడిద్దాం అనుకుని అలా గులుసుకుంటున్నాము.
అమ్మడమేట్లేదా? ఓ నూనె కోసం అనమాట అవన్నీ ఒలిసారనమాట. అవి ఎప్పుడు ఎక్కలాగారమ్మా? భూమి నుంచి తీశారు?
నా ఇప్పుడు ఈ నేల ఇంకా కాలేదు, నేల అవుతుంది.
హ్మ్. ఓ నెల అవుతుంది భూమి నుంచి తీశారు.
మరి రెండు పుట్లు కాయలు అంత మరి
ఓ రెండు పుట్లు కాయలు పండాయి మీకు. అవి నూనె
మళ్ళీ ఇంకా ఎక్కలాగడం ముందు నాయన.
ఓ రెండు పుట్లు తీయగా ఇంకా ఎక్కువ ఉంది భూమి మీద. ఇప్పుడు నూనె ఆడించడానికే అది వేశారు, అమ్మడానికి కాదు.
అవును,
హుహు. మరి కూరగాయలు మీకు ఎలాగా?
కూరగాయలు వస్తున్నారు కదా,
కూరగాయలు వస్తాయి ఇంటికి?
వస్తున్నారు.
సరుకులు వాళ్ళు తీసుకొస్తే మీరు అక్కడ కొంటారు. ఆ! మరి వాళ్ళు అక్కడ రాలేదని
లేకపోతే మనం ఇక్కడ బయలుపురం వెళ్ళి కొనుక్కొని తెస్తాము.
బైదులపురం వెళ్ళి తీసుకొస్తారు. మరి సంత అవుతే సంతకి వెళ్ళొచ్చు కదా, ఎప్పుడు వెళ్తారమ్మా?
సంతకి వెళ్తాము, శనివారం సంతకే వెళ్తాము.
మరి ఈరోజు శనివారం కదా, వెళ్ళారా సంతకి?
<laughs> వెళ్ళారు మన పాప వాళ్ళు.
వెళ్ళారా? సరుకులు తినడానికి వెళ్ళారు. ఆ! ఏవి కావాలంటే అవి కొనుక్కోడానికి వెళ్ళారు.
మరి
హుహు. అయితే ఇప్పుడు పశువులు ఎంత టైం వరకు మేపిస్తావమ్మా?
పశువులుగా మేపుతున్నాము. మరి
అదే ఎంత టైం వరకు మేపిస్తారు?
ఆరు ఎకరాల భూమి ఉంది కదా, మరి ఎంతకైనా కూలి పెడతాం అనుకుని అలా పెంచుకుంటున్నాము.
ఓహోహోహో! ఈ భూమి కోసం పనులు చేయడానికి ప- పశువులు పెంచుతున్నారు. ఓ భూమి దున్నడానికి.
సీదల
కానీ ఎంత టైం వరకు మేపిస్తావు?
మేపుతాను ఇప్పటికి ఒక ఐదుకి ఆరుకు మేపుతాను.
ఐదు ఆరు వరకు మేపిస్తావు. తర్వాత ఇంటికి వెళ్తావు. ఇంట్లో కుడితులను పెట్టేసి దాన్ని ఒక దగ్గర కట్టేస్తావు అనమాట.
మరి దొడ్లు కట్టేస్తాను.
దొడ్లు కట్టేస్తావు. వస్తున్నారా బాబు ఇంటి దగ్గర ఉంటే పనికి వెళ్తా.
మరి పనులు చేయకపోతే ఎలాగ నాయన, మరి ఒక బాబు మరి పనులు చేయకపోతే
ఏం పనికి వెళ్ళాడు బాబు ఈరోజు?
అంత ఇల్లు ఇక్కడ మీటింగ్ ఎటు అయింది కదా కానుగోళ్ళు.
ఓ సరే సరే సరే. లేదంటే ఏం పని చేస్తాడు ఒకవేళ?
పని చేస్తాడంటే మరి గుండేయడము, పిండేయడము, మందులు ఇవన్నీ కొట్టుకోవడము చేయడము
ఉం. ఓ భూమికి అనమాట బాబు అనమాట మందులన్నీ వేస్తుంటాడు.
ఇవన్నీ చేస్తాడు.
ఓకే ఓకే, వరి వ్యవసాయం. హుహు.
నువ్వు వెళ్ళైతే నాయన మరి అక్కింటి.
సరేనమ్మా సరేనమ్మా అయితే ఇంతవరకు మాట్లాడావు, మంచిగా ఉండు. ఆ? పిల్లలు మంచి చూడు. ఆ? ఆ బాబుకి అందరు చూడు.
అవునవును.
అయితే thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో. బాయ్ అయితే. Bye bye bye.